అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. professor Nageswara Rao గారు అంటే ఈయన గురించి చాలా వీడియోస్ చూస్తున్నాను కొంతకాలంగా. ఈయన వాయిస్లో చేంజ్ వచ్చింది, అది కూడా ఆ నైన్టీన్ నైన్టీకి వెళ్ళిన తర్వాత ఆ విల్ల రవిశంకర్ గారు వాడితో ఆ ఇంటర్వ్యూస్ వాళ్ళు ఏదో చర్చ కింద ఏదో సంథింగ్ మాట్లాడుకోవడం మొదలుపెట్టిన తర్వాత నుంచి చాలా చేంజ్ వచ్చింది తనలో. వాడు ఎలాగో పేటీఎం కార్యకర్త విల్ల రవిశంకర్, వాడికి జనసేనని వెటకారం చేస్తూ ఉంటే, జనసేన పార్టీని వెటకారం చేస్తూ ఉంటే వాడికి అదొక రకమైన సైకో ఆనందం, మరి ఎందుకు వస్తుందో తెలియదు వాడికి. వాడు ఎలాగో పేటీఎం కార్యకర్త, ఆ channel Paytm channel already fix అయిపోయారు, దీంట్లో క్లారిటీ లేకపోవడం ఏం లేదు. ఆ ఛానల్కి వెళ్ళి ఇంటర్వ్యూస్ మొదలుపెట్టిన తర్వాత నుంచి professor Nageswara Rao అనే అతనిలో కూడా చాలా చేంజెస్ వచ్చాయి. అతనికి యాక్చువల్గా చాలా మంచిగా మాట్లాడేవాడు, అతను న్యూట్రల్గా ఉండేవాడు. నాకు ఇబ్బంది ఏం లే. ఒకవేళ నాగేశ్వరరావు గారు మీరు నిజంగానే ఏదో పార్టీలో చేరాలనుకుంటే వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వండి, జాయిన్ అయ్యి అప్పుడు మాట్లాడండి, ఆ పార్టీని డిఫెండ్ చేసుకుంటూ మాట్లాడండి, ఆ పార్టీని సపోర్ట్ చేస్తూ మాట్లాడండి. నాకు ప్రాబ్లం ఏముండదు, ఎవరికి ప్రాబ్లం ఉండదు. మీరు అనలిస్ట్ కిందో లేకపోతే ఇంకోటో రాజకీయ విశ్లేషకుడని ఇంకో పేర్లు పెట్టుకునో, లేకపోతే ఆ వెల్ల ఆ విల్ల రవిశంకర్ అనేవాడు జర్నలిస్టు అనుకుంటూనో ఇలా వ్యభిచారంలో చేస్తూ ఉంటేనే మాట్లాడాల్సి వస్తూ ఉంటుంది. ఆయన పాస్బుక్ మీద జగన్ గారి ఫోటో గురించి మాట్లాడుతూ ఎక్కడో మోడీ గారంట కరోనా టైంలో ఆ వ్యాక్సిన్ వచ్చింది కదా, ఆ వ్యాక్సిన్కి ఎవరో తయారు చేస్తే ఈయన ఫోటో వేయించుకున్నాడు, పాస్బుక్ మీద ఈ ఫోటో ఉంటే తప్పే ఉంది అంటున్నాడు. ఇప్పుడు కరోనా వ్యాక్సిన్కి నా సొంత భూమి, నా సొంత ఆస్తి, మా తాతల కాలం నుంచి వచ్చిన నా ఆస్తికి నా పాస్బుక్ మీద ఫోటో ఉండటానికి ఏమైనా సంబంధం ఉందా? ఏం మాట్లాడుతున్నారు? కనీసం మీకు అర్థమవుతుందా professor Nageswara Rao గారు? కనీసం మీకు అర్థమవుతుందా ఏం మాట్లాడుతున్నారు? ఏం లాజిక్ అది? జనాలు నిజంగా తిట్టుకుంటారు కదా, ఏం మాట్లాడుతున్నాడు రీడు అనుకుంటారు కదా, మీకున్న గౌరవం కూడా తీసేస్తారు కదా, ఎవడు రీడు ఏం మాట్లాడుతున్నాడు అనుకుంటారు. ఏమన్నా లాజిక్ ఉందా అది? మోడీ గారు ఏదో వ్యాక్సిన్ తయారు చేసి అది జనాలు వేయించడానికి ఆయన డబ్బులు పెట్టుకున్నాడు, ఆయన ఫోటో వేయించుకున్నాడు, ఏం చేస్తాం, అన్నీ అలాగే ఉన్నాయి కదా ప్రతిదీ అలాగే. అది వేరే, ఆ కాన్సెప్ట్ కంప్లీట్గా వేరే కాన్సెప్ట్, అది డిబేటబుల్ సబ్జెక్టు. ఇలా పేర్లు పెట్టాలా లేదంటే పెట్టకూడదు యాక్చువల్గా. చాలామంది స్వతంత్ర సమరయోధులు నిజంగానే రాజకీయాల్లో ఎంతో త్యాగం చేసిన వాళ్ళు, ప్రజలకు నిజమైన సేవ చేసిన వాళ్ళు పేర్లు పెట్టాలి. అది వేరే డిబేటబుల్ సబ్జెక్టు, దానికి దీనికి ఏం సంబంధం? నా పొలం మీద పాస్బుక్కి ఫోటో జగన్ ఫోటో వేయడానికి, ఎక్కడో వ్యాక్సిన్ మీద అతని ఫోటో వేయడానికి ఏం సంబంధం? ఏం సంబంధం అంటున్నా? దానికి దీనికి ఏంటి లింక్ అసలు? ఏ వెర్షన్లో చెప్పారు? కనీసం మీకు అర్థమైతే చెప్పండి, ఎలా చెప్పారు దాన్ని? నాకు ఒకటి అర్థం కావట్లే, ఎందుకని ఆ పార్టీ కాస్త వెళ్ళేటప్పటికి, సరే పూర్తిగా వెళ్ళకపోయినా కొంచెమైనా వెళ్ళేటప్పటికి ఎందుకు ఇలా మారిపోతారు అందరూ? వాళ్ళకున్న కాస్త నాలెడ్జ్ కూడా కోల్పోతారు, మాట్లాడే విధానం కోల్పోతారు. ఎందుకని అది నాకు అర్థం కాదు. చాలా నిజంగా ఇంటెలిజెంట్ పర్సన్స్ కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మీరు మాట్లాడినట్టు అసలు సంబంధమే లేకుండా <laughs> మాట్లాడుతున్నట్టు అది నాకు అర్థం కాదు. ఎందుకని ఆ సైడ్ వెళ్ళేటప్పటికి ఎందుకని మనుషులంతా ఇలా మారిపోతున్నారు? నిజంగానే ఎంతో ఇంటెలిజెంట్ పర్సన్స్ కూడా పిచ్చి పిచ్చి లాజిక్లు తీసుకొచ్చి పిచ్చ పిచ్చగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకని నాకు అర్థం కావట్లా. నిజంగా పిచ్చి లాజిక్ కదా అది. అక్కడెక్కడో పథకాలకి ఇక్కడ నా పాస్బుక్ మీద ఇతని ఫోటో వేయడానికి ఏంటి సంబంధం అంటే అతని ఫోటో ఎందుకు వేయాలి? ఎందుకు వేయాలి ఇదే ఫోటో? ముఖ్యమంత్రి అంటే అతని ఫోటో వేసుకోవడం ఏంటి? పని చేయడానికి వచ్చినాడు అతని ఫోటో మా పాస్బుక్ మీద వేయడం ఏంటి? అంటే అధికారం ఇచ్చారని నేను ఏమైనా చేసేస్తాను మీరు కూర్చోండి బానిసలాగంటే ఎలా కుదురుతుంది? ఎవడు ఊరుకుంటాడు అట్లా? మాట్లాడకుండా ఎలా ఉంటారు? అంటే మాట్లాడొద్దని చెప్పేస్తున్నాడే మీన Nageswara Rao గారు. అలా కుదరదండి. అంటే మీకు మీకున్న కమిట్మెంట్స్ ఏంటో నాకు తెలియదు. మీరు ఎందుకు కాంప్రమైజ్ అయ్యారు మీకు తెలియదు. మీరు కాంప్రమైజ్ అయ్యారని చెప్పేసి మీరు సమర్థించేస్తున్నారని చెప్పి అందరూ సమర్థించారు. ఆ జగన్ గారు మీకు ఎందుకు నచ్చేసారో నాకు తెలియదు, అది మీకు సంబంధించిన విషయం. అలా అలా అని చెప్పేసి మీరు సమర్థించేస్తున్నారని ఇప్పుడు మేము కూడా ఒప్పేసుకోవాలంటే కుదరదు అట్లా. అతను కొంతకాలం ఒక ఐదు సంవత్సరాల పాటు ప్రజలకు సేవ చేయడానికి పని చేయడానికి వచ్చాడు. అతనే చెప్తాడు కదా మీటింగ్లో, నేను సేవకుణ్ణి మీ పనోడిని అని. పని చేసేయడానికి వచ్చినోడు ఆ పని చేసినోడు పని చేయడానికి వచ్చినోడు ఫోటో నా నా పాస్బుక్ మీద ఎందుకు? పని చేయడానికి వచ్చినోడు పని చేసి వెళ్ళిపోవాలా. ఆ ఫోటో పట్టుకొచ్చి నా బుక్ మీద వేయడం ఏంటి? దీనికి దానికి లింక్ పెట్టడం ఏంటి? మీరు వచ్చి మేధావి. ఇంకా ఏమన్నా లాజిక్ ఉందా? మాట్లాడితే కాస్త అర్థం ఉండాలి కదా. ఇంతకుముందు చక్కగా మాట్లాడేవాడు ఈయన, అదంతా పోయినట్టుంది ఆ పార్టీ గాలి సోకేసరికి. నిజంగా బుర్ర పని చేయదనుకుంటా ఆ పార్టీ గాలి సోకేసరికి, ఉన్న బుర్ర కూడా పాడైపోతుంది అనమాట. సరే అండి.